జయదేవ్ గారు, ఇప్పటి వరకు మీ మిస్సెస్ని మీడియాకి పరిచయం చేయలేదు, ఇప్పుడైనా చేస్తారా? జై నవ్వుతూ పక్కకి వచ్చి నేత్ర చెయ్యి పట్టుకొని మీడియా ముందుకు తీసుకువచ్చాడు. She is my wife Netra. Hi Netra గారు, నమస్తే. మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పాలి. ఏంటి సార్ అది? We are going to be parents. Oh, congrats sir. Thank you. Enjoy the party and ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. నేత్రాన్ని తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు. పార్టీ స్టార్ట్ అయింది. అందరూ సంతోషంగా ఉన్నారు. రాధ అయితే ఇప్పటికీ నమ్మలేకపోతుంది. తను మనసారా ప్రేమించిన కృష్ణ ఇప్పుడు తన భర్తగా పక్కనే ఉన్నాడు. ఆ బంధాన్ని తన కొడుకే ఒక్కటి చేయడంతో చెప్పలేని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అత్తమ్మ, మీ మొహంలో ఈ హ్యాపీనెస్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీకు ఏ విధంగానూ ఎవరితోనూ ప్రాబ్లం లేకుండా చేశారు ఈయన. అవును నేత్ర, కల్లా కరిగిపోయింది అనుకున్న నా జీవితం నిజమై ఎదురొస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను. హ్యాపీ మ్యారేజ్ డే అత్తమ్మ. రాధ నవ్వుతూ నేత్రను చూస్తూ ఉండిపోయింది. రాధిక డ్రింక్ తీసుకువచ్చి రాధ చేతికి ఇచ్చింది. మా, డిన్నర్కి ఇంకా టైం పట్టేలే ఉంది, ఈ డ్రింక్ తాగు. Thanks Radhi. Hello miss ఆడపడుచు గారు, ఇక్కడ మీ వదిన ఒకటి ఉంది. ఆ విషయం గుర్తుందా తమరికి? ఉంది వదిన గారు, కానీ అన్నయ్య నీకు డ్రింక్ ఇవ్వద్దన్నాడు. ఎందుకని? ఏమో, పైకి వెళ్ళాడు, నిన్ను రమ్మని చెప్పాడు, వెళ్ళు. పైకి వెళ్ళారా? పార్టీ ఇక్కడ జరుగుతుంటే ఈయన పైన ఏం చేస్తున్నారు? తనలో తానే అనుకుంటూ వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చింది. జై డిన్నర్ ఏర్పాటు చేసి తన కోసం ఎదురు చూస్తున్నాడు. వచ్చావా? కమ్, డిన్నర్ చేద్దాం. అదేంటండి, అందరితో కలిసి తినేవాళ్ళం కదా. పార్టీ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. ఈలోపు నా బుజ్జిబాబుకి ఆకలేస్తుంది కదా. నేత్ర నవ్వుకుంటూ జై దగ్గరికి వచ్చి కూర్చుంది. ఓహో, మీ బాబుకు ఆకలేస్తుందని ఏర్పాటు చేశారా? మరి నీ ఆకలి తీరితేనే కదా వాడి ఆకలి తీరేది. అబ్బో, అంటే నా మీద ప్రేమ లేదా? పిచ్చి నేత్ర, నీ మీద ప్రేమ లేకుండానే బిడ్డని ఇచ్చానా ఏంటి మిమ్మల్ని? ఏంటా మాటలు సిగ్గు లేకుండా? పెళ్ళాం దగ్గర సిగ్గుపడితే శృంగారంలోని మాధుర్యాన్ని మిస్ అవుతాం. అందుకే పెళ్ళాం దగ్గర ఓపెన్గానే ఉండాలి. చాలేండి, ఎప్పుడు చూసినా అదే ధ్యాస. జై నవ్వుతూ ప్లేట్లో అన్నం పెట్టి నేత్ర చేతికి ఇచ్చాడు. తను తినకుండా జైనే చూస్తూ కూర్చుంది. ఏంటి తిను, మీరే తినిపించవచ్చు కదా. సరే, అన్నం కలిపి తినిపించాడు. జైకి ఏదో డౌట్ రావడంతో అటు ఇటు చూశాడు. ఏమైందండి? ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నట్లు అనిపించింది. ఇక్కడ ఎవరూ లేరు కదా. లేదు నేత్ర, ఎవరో ఉన్నారు, ఇక్కడే ఉండు చూసొస్తాను. జై డోర్ దగ్గరికి వచ్చి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అందరూ కిందున్నారు, ఇక్కడికి ఎవరు వస్తారు? ఆకలేస్తుంది రండి. వస్తున్నా. జై వెనక్కి వెళ్ళిపోయాడు. పక్కనే స్తంభం చాట నుంచి బయటికి వచ్చింది ఒక అమ్మాయి. రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని తన్ని ఎవరూ చూడకుండా కంగారుగా కిందికి వెళ్ళిపోయింది. ఆకలి తీరిందా?
ఓకే, సరే కిందికి వెళదామా? అబ్బా, నా వల్ల కాదండి. సరేలే, పార్టీ కాసేపట్లో అయిపోతుంది, నువ్వు రెస్ట్ తీసుకో, నేను కిందికి వెళ్తాను. అలాగే. జై కిందికి వచ్చాడు. అప్పటికే డిన్నర్ పూర్తి చేసి ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. రెండు కళ్ళు మాత్రం జైనే తదేకంగా చూస్తున్నాయి. ఆ చూపుల తాకిడి జైని చేరుకునేసరికి చుట్టూ చూశాడు. చాలామంది ఉండడంతో ఆ విషయాన్ని వదిలేసి గెస్టులతో మాట్లాడుతూ ఉండిపోయాడు. అందరూ వెళ్ళిన తర్వాత రాధాకృష్ణులను రెస్ట్ తీసుకోమని చెప్పి నేత్ర దగ్గరికి వచ్చాడు. తను నిద్రపోకుండా బెడ్ మీద కూర్చుని కనిపించింది. జైని చూడగానే నవ్వుతూ దగ్గరికి వచ్చింది. నువ్వు ఇంకా నిద్రపోలేదా? లేదు, మీకోసమే చూస్తున్నా. ఎందుకో? ఉదయం మీరు దగ్గరికి వస్తే వద్దన్నాను కదా, అందుకే. అడిగినప్పుడు ఇవ్వవు కానీ ఇప్పుడు నాకు ఏమీ అవసరం లేదు, పడుకో. కోపగించుకోకండి శ్రీవారు, సడన్గా అత్తమ్మ పెళ్ళని చెప్పారు, ఆ టెన్షన్లో వద్దు అన్నాను అంతే. జై నవ్వుతూ తన చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకున్నాడు. అయితే ఇప్పుడు ఓకేనా? ఓకే అని చెప్పా కదా, ఇంకా డౌటా? నేత్ర నడుము మీద చేతితో తడుముతూ మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. పెదవుల్ని అలా పైకి జరుపుతూ చెంప మీద ముద్దు పెట్టి ఆ వెంటనే పెదవులు అందుకున్నాడు. నేత్ర కళ్ళు మూసుకుని జై జుట్టులోకి వేళ్ళు పోనిచ్చింది. 2 నిమిషాల తర్వాత తనని వదిలి కళ్ళల్లోకి చూసేసరికి సిగ్గుతో జై గుండెల్లో తలదాచుకుంది. ఇన్ని రోజులుగా కలిసి ఉంటున్నా సిగ్గుపోలేదే నీకు? ఎలా చెప్పండి, ప్రతిసారి కొత్తగా కనిపిస్తారు, కవ్విస్తారు, మురిపిస్తారు. ఒక్కోసారి మీరు చేసే పనులకు ఎంత ముచ్చటేస్తుందో తెలుసా? అవునా? అవును. ఇలా మాటలతోనే కాలక్షేపం చేస్తారా, లేక చేతల్లోకి దిగేది ఏమైనా ఉందా? అబ్బో, ఏంటి అమ్మాయి గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు. నా మొగుడు రోజు రోజుకి ఇలా ముద్దొచ్చేస్తుంటే ఇంకేం చేయాలి చెప్పండి? కౌగిల్లో ఒదిగిపోవాలనే ఉంటుంది కదా. అవునా? మొదలుపెట్టాక అడ్డు చెప్పకూడదు మరి. ఇవాళ మీ ఇష్టం. ఏంటి సడన్గా ఇంత మార్పు? అత్తమ్మ జీవితంలోకి ఇంత పెద్ద సంతోషాన్ని తీసుకువచ్చారు, దానికి నేను ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ అనుకోండి. జై నవ్వుతూ తన్ని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టాడు. తన ప్రేమని కౌగిలిగా మార్చి అందిస్తుంటే ఉక్కిరి బిక్కిరి అవుతూనే ఆస్వాదిస్తుంది నేత్ర. పార్టీ నుంచి బయటికి వచ్చిన తను ఒక నిర్మానుష్య ప్రదేశంలో కూర్చుని ఆలోచిస్తుంది. జై ప్రెస్తో మాట్లాడిన తీరు, తన యాటిట్యూడ్, తన అందం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. మొబైల్లో జై ఫోటో చూస్తూ కూర్చుంది. అబ్బా, ఏమున్నావురా, అమ్మాయిలకి పిచ్చెక్కించే అందం నీది, కానీ ఎంత ప్రయత్నించినా నువ్వు పడవు అని చాలామంది చెప్పారు. ఇప్పటి వరకు నువ్వు ఎంతమంది అమ్మాయిల్ని చూసుంటావో నాకు తెలియదు, కానీ నేను కాంప్రమైజ్ అయ్యే రకాన్ని కాదు. నీ భార్య అందగత్తే కాదనను, కానీ ఒక్కసారి నాతో గడిపితే నీకు నీ భార్య గుర్తుకు రాదు. రోజు నా పక్కలోనే ఉంటావు. నాకు నువ్వు కావాలి జై. నీ సెటప్గా అయినా సరే సెటిల్ అయ్యి నీ పొందు దక్కించుకుంటాను. దానికి నేనేం చేయడానికైనా సిద్ధమే. తనలో తానే నవ్వుకుంటూ రోడ్డు వైపు చూసింది. ఎదురుగా కారు వచ్చి ఆగడంతో కారు ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జై తన వలలో చిక్కుతాడా లేక తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.